బద్వేలు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నా ముఖ్య వినతి. అయ్యా, రేపు జరుగుతున్నటువంటి 13వ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మన విజయమ్మ గారి ఆశీస్సులతో రితీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి అభ్యర్థి బొజ్జా రోషన్ గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన మీద ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నారు ప్రజలు. రితీష్ రెడ్డి గారి నాయకత్వంలో దరిదాపుగా 340 కిలోమీటర్లు తిరిగి ఎన్నో సమస్యలు ఆయన దృష్టికి వచ్చినాయి. ఆ సమస్యలు పరిష్కరించాలంటే ఖచ్చితంగా మనం అధికారాన్ని సొంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ మన కార్యకర్తలు అందరం కూడా రిక్వెస్ట్గా దయ ఉంచి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయా గ్రామాల్లో ప్రతి ఒక్క ఓటర్ను అభ్యర్థించి మన రితీష్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ బద్వేలు నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి పాలు పంచుకోవాలని, అలాగే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సీటు మంది కాబట్టి ఇక్కడ సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఇటు కేంద్ర నిధులు తెచ్చుకోవచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు రాష్ట్రంలో ఇక్కడి నుంచి కూడా నిధులు భారీగా తెచ్చుకొని బద్వేలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలంటే మనము గతంలో 3 సంవత్సరాల నుంచి ఏ విధంగా రైతు పోరు యాత్ర కావచ్చు, లోకేష్ బాబు గారి మీటింగ్ కావచ్చు, యువగళం, అలాగనే చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ కావచ్చు, నిన్న జరిగిన నామినేషన్ ప్రక్రియ కావచ్చు, అన్నిటినీ ఏ విధంగా దిగ్విజయం చేసినామో అదే తరహాలో, అదే పందాలో, అదే కసితో కష్టపడి అందరం కూడా బూతుల్లో ఏజెంట్ నియామకం నుంచి బూత్ ఎండింగ్ 5:30 వరకు కూడా ఆయా బూతుల్లో మన పాత్ర పోషించి అత్యధికమైన మెజార్టీతో బొజ్జా రోషన్ గారిని గెలిపించుకోవాల్సిందిగా మనవి. అలాగే కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది కాబట్టి ఆయన సైకిల్ గుర్తుకు ఒక ఓటు వేసి వేయించి కడప ఎంపీగా గెలిపించుకుందామని సవినయంగా తెలియజేసుకుంటున్నా.